పల్లెల్లోంచి సరుకులన్నీ తీసుకొని సంతకు వెళ్తూ ఉన్నారు ఈరోజు. వారానికి ఒకసారి కాయగూరలు, పండ్లు, చిరుధాన్యాలు ఇవన్నీ తీసుకొని వచ్చి సంతలో అమ్ముతూ ఉంటారు. ఈ సంతలోనే స్వచ్ఛమైనటువంటి దేశీ ఘీ చాలా తక్కువ లభ్యమవుతుంది. మన సైడు 4 రెట్లు ఎక్కువ ఉంటే ఇక్కడ ఒక రేటుకే వస్తుంది అనమాట. అంటే ఇక్కడ మనం 1000 రూపాయలు పెట్టేది మన సైడ్ 4000 రూపాయలు పెట్టాలి స్వచ్ఛమైనటువంటి దేశీ ఘీ. ఇప్పుడు స్వచ్ఛమైన దేశీ ఘీ గురించి, అలాగే ఇప్పుడు నేపాల్ rudraksha సంత కూడా అక్కడే జరుగుతుంది. మీకు rudraksha సంత అనేది ఎలా ఉంటుందో చూపించాను. అవి మామూలుగా ఏదో బయట పెట్టేసి అమ్మేటి కాదు, విలువైనటువంటి రుద్రాక్షలు కాబట్టి వాటిని, ఆ రుద్రాక్షల్ని చాలా చాలా డిగ్నిఫైడ్గా పరస్పర సంభాషణతో తీసుకోవడం జరుగుతుంది. ఆరుష్, హాయ్ బోలో.
హాయ్.
నమస్తే.
నమస్తే.
<laughs> ఆరుష్ ప్రతాప్ తమాంగ్. క్షణాల్లో వాతావరణం అంతా కూడా మంచు పొగతో కమ్మేసిందని చెప్పాలి. మొత్తం ఇంతవరకు బాగానే ఉన్నది ఎండ, క్షణాల్లో వాతావరణం మారిపోతుంది. బైక్లో వెళ్ళొచ్చు మనం ఉన్న ప్రాంతం నుంచి, కాకపోతే రోడ్లు చూస్తున్నారు కదా, ఎక్కువగా బైక్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇప్పుడు సుమారు 2 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి, మళ్ళీ 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తాను. ఎందుకంటే పిల్లల్ని తీసుకోవాలంటే మనం అంటే వెళ్ళొచ్చు. చూడండి ఎలా ఉన్నాయి రోడ్లు, పిల్లల్ని తీసుకోవడం అంత మంచిది కాదు ఈ రోడ్లలో, కొండగుట్టల పైన.
ఇక్కడ సంతని వీక్షించండి ఒక నిమిషం పాటు ఎలా ఉంటుందో.
ये कति रुपा?
జై కాశీ. నేపాల్లో మారుమూల అడవుల్లో గిరిజన సంత చూస్తున్నారు కదా. ఇక్కడ ఇది ఏదైతే కనబడుతుందో వెదురు బొంగు, అవి చెట్టు మొదలయ్యేటప్పుడు లేతగా ఉండేటప్పుడు కాండాన్ని కోసి ఈ విధంగా కూర చేసుకొని తింటారు.
లేత వెదురు బొంగుతో కూర అంటే వెదురు బొంగుని లేతగా అది ఒక పూలా కాసినప్పుడు స్టార్టింగ్లోనే దాన్ని కోసుకొని దాన్ని కూర వండేసుకుంటారు ఇక్కడ. అంటే మన సైడ్ కూడా చేసుకుంటుంటారు, కాకపోతే మా సైడ్ ఉన్న రాయలసీమ సైడ్ అయితే చాలా తక్కువ అని తెలుసు దాని గురించి. నేపాల్లో rudraksha చెట్ల దగ్గర ఉన్నాం. అలాగే మన మిత్రుని యొక్క అమ్మగారు అప్పుడే పుట్టినటువంటి చూడండి ఏ విధంగా వస్తున్నారు, చిన్న చిన్న పూసల్లో ఆ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పులుసు చేస్తుందావా. మా కడప సైడ్ అయితే మరీ ఎక్కువగా వీటి గురించి తెలియదు చెప్పాలంటే.